Hi friends, this is Shravani. Welcome back to my channel kasepu saradaga. ఈ వీడియోలో మీకు చూపించబోయే recipe ice cream. Just three to four ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా అండ్ ఈజీగా ఈ ఐస్ క్రీమ్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. స్కిప్ చేయకుండా కంప్లీట్గా ఈ వీడియోని చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రెసిపీని స్టార్ట్ చేద్దామా?
దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఇందులో హాఫ్ లీటర్ పాలని వేసుకోవాలి. ఈ పాలు మరిగేలోపు మరొక బౌల్ని తీసుకుని ఇందులో హాఫ్ గ్లాస్ వరకు కాచి చల్లార్చిన పాలుని వేసుకోవాలి. ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్ని కూడా వేసుకుని ఇవి పాల్లో బాగా మిక్స్ అయ్యేలాగా లమ్స్ లేకుండా మిక్స్ చేసుకోవాలి. హాఫ్ లీటర్ పాలకి ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్ సరిపోతుంది. ఇలా మిక్స్ చేసుకుని ఇప్పుడు దీన్ని ఒక పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు పాలు కూడా మనకి ఆల్మోస్ట్ బాయిలింగ్ అన్నది స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు ఇందులో two to three spoons Milkmaid వేసుకుంటున్నాను. ఇందులో మీరు కావాలంటే షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు దీని ప్లేస్లో. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మిక్చర్ని కూడా వేసుకుని కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేసుకోవాలి, లేదంటే ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది. ఇలా ఒక two to three minutes cook చేసుకున్న తర్వాత ఈ కన్సిస్టెన్సీకి వస్తుంది. ఈ కన్సిస్టెన్సీ ఉంటేనే మనకి చల్లారిన తర్వాత ఇంకొంచెం థిక్గా అవుతుంది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని చల్లారి పెట్టుకోవాలి. ఇది చల్లగా అయ్యే లోపు మనం మరొక బౌల్ తీసుకుని ఇందులో ఫ్రెష్ క్రీమ్ని వేసుకోవాలి. నేను అమూల్ ఫ్రెష్ క్రీమ్ని తీసుకున్నాను. దీన్ని బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టూ టు త్రీ స్పూన్స్ వచ్చేలాగా మిల్క్ మేడ్ని వేసుకోవాలి.
ఇప్పుడు ఇవి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇది మనకి మంచిగా ఫోమ్లా వస్తుంది, క్రీమీగా. ఇలా క్రీమీగా ఉండాలి. ప్రిపేర్ చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిక్చర్ కూడా చల్లగా అయిపోయింది. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వస్తే మనకి కరెక్ట్గా ఉంటుంది రెసిపీ చేసుకోవడానికి.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులో మనం ప్రిపేర్ చేసుకుని చల్లార్చుకున్న కస్టర్డ్ మిక్చర్ని వేసేసుకోవాలి. దీంతో పాటు ఫ్రెష్ క్రీమ్ మిల్క్ మేడ్ మిక్చర్ని కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఫ్యూ డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ అయ్యేలాగా టూ టు త్రీ మినిట్స్ బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా క్రీమీగా అవుతుంది. ఇప్పుడు ఈ మిక్చర్ని బౌల్లో వేసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో ఓవర్ నైట్ పెట్టుకుని తీస్తే ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా చేసుకునే icecream రెడీ అయిపోయినట్టే. ఎవ్రీ టైం మనం బయటన కొనుక్కునే అవసరం లేకుండా ఇలా చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అని నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కీప్ వాచింగ్ kasepu saradaga.